హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళితే డాక్టర్ లోపలికి వెళ్ళగానే ఏం చేయాలో తనకు దిక్కు తెలియక హాస్పిటల్లో ఉన్న వినాయకుని దగ్గరకు వెళ్ళి నీకు భార్య కావాలా, పిల్లలు కావాలా అని ఆప్షన్స్ ఇస్తే నా ప్రాణంలో ప్రాణం అయినటువంటి నా అమ్మునే కావాలి అని కోరుకుంటాను. పుట్టి బుద్ధిరుగాక నిన్ను ఎప్పుడూ ఏదీ కావాలని కోరలేదు. కానీ ఇప్పుడు నా భార్య క్షేమంగా నా దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను. నా కోరికను మన్నించి ఆశీర్వదించి తండ్రి అని దండం పెట్టుకున్నాడు అమర్. నర్స్ పరిగెత్తుకుంటూ వచ్చి సార్ మీకు బాబు పుట్టాడు. ఆ మాటకి సంజయ్ ఆనందంతో కంగ్రాట్స్ రా బావా అని హగ్ చేసుకున్నాడు. ఆ మాటకి దీపు మనసులో ఆనందంతో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక సైలెంట్గా ఉండటంతో అరే దీపు, నీకు కొడుకు పుట్టాడని తెలిసి కూడా ఎందుకురా సైలెంట్గా ఉన్నావు అడిగాడు సంజు. హ్యాపీగానే ఉందిరా, కానీ ప్రిన్సీ పుడుతుందని ఆశపడ్డాను. పర్వాలేదురే, నెక్స్ట్ టైం ప్రిన్సీ పుడుతుందిలే అన్నాడు సంజయ్. నీకు ట్విన్స్ అన్న సంగతి తెలియదులేరా, ఇప్పుడు కూడా కొడుకు పుడితే ఇంకా పిల్లలు కావాలని తన మనసులో ఉన్న ప్రిన్సీ కోసం మళ్ళీ కనమని అడగలేను. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఇద్దరు పిల్లలు చాలు, అందుకే అమ్ము చెప్పినట్టు ఎవరినైనా హ్యాపీగా స్వీకరిస్తా. తల్లి పిల్లలు క్షేమంగా ఉంటే చాలు, స్వీటీనే నా పాప అనుకుంటా అని మనసులో అనుకున్నాడు అమర్. పది నిమిషాల తర్వాత నర్స్ మళ్ళీ వచ్చి సార్ మీకు పాప పుట్టింది అని చెప్పగానే దీపు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నాకు ప్రిన్సీ పుట్టిందని సంజయ్ని ఎత్తుకుని గట్టిగా అరిచి చెప్పాడు. పిల్లలు ఓకే, మరి అమ్ము ఎలా ఉందో ఏంటో అని మనసులో డౌట్ రాగానే సంజయ్ని ఎత్తుకున్నాడన్న సంగతి మర్చిపోయి కిందికి పడేసి ఐసీయూ డోర్ దగ్గర నిలబడగానే డాక్టర్ బయటికి వచ్చి కాన్పు కష్టమయ్యింది, బట్ నార్మల్ డెలివరీ అయ్యింది. పిల్లలు హెల్తీగా ఉన్నారు. తను కాస్త నీరసంగా ఉంది. Don't worry, she's fine. స్పృహలోకి రావడానికి కాస్త టైం పడుతుంది. Thank you doctor అని చెప్పాడు అమర్. తల్లి పిల్లలు ఎలా ఉన్నారురా అని అడిగాడు. ముగ్గురు బాగున్నారంటరా, ఇప్పుడే డాక్టర్ చెప్పింది. నీ ఆత్రం తగలయ్యా, నడుము విరిగితే ఎవర్రా రెస్పాన్సిబిలిటీ? నా పెళ్ళానికి మొన్ననే కన్ఫామ్ అయ్యింది కాబట్టి సరిపోయింది, లేకపోతే సంసారానికి పనికి రాకుండా పోయేవాడిని. అరే కార్తీకకి ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యిందా, కంగ్రాట్స్ రా బావా అని సంజయ్కి హగ్గిచ్చాడు. అది ఓకే గాని ఇద్దరు పిల్లలు కడుపులో ఉన్నారని ఒక్కసారన్నా నాకు చెప్పావారా అని అడిగాడు. నువ్వు కన్సీవ్ అయ్యిందన్న సంగతి చెప్పావారా? మా గురించి తెలిసి ఎందుకురా అడుగుతున్నావు? అసలు ఏం జరిగిందంటే నెల రోజుల క్రితం మన శోభనం రోజు ఎలా ఉన్నావు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు బంగారం. ఏంటి జోక్ చేస్తున్నారా? లేదు నిజమే, Kerala silk sari, matching blouse, తలలో మల్లెపూలు. అప్పుడు ఎంత హాట్గా ఉన్నావో ఇప్పుడు కూడా అంతే. అందుకేనా అంతలా రెచ్చిపోయారు అని సిగ్గుపడుతూ జవాబు ఇచ్చింది కార్తిక. భార్య అంత అందంగా ఉంటే భర్త రెచ్చిపోక సైలెంట్గా ఉంటాడా అని తన మీద ఒరిగి మళ్ళీ ప్రణయ యుద్ధం మొదలుపెట్టారు.
అలా మా ప్రేమ ప్రభావమో లేక దైవ సంకల్పమో తనకు కన్ఫర్మ్ అయ్యింది. నేను కూడా నీ దగ్గర రహస్యం దాచేవాడినైతే కన్ఫర్మ్ అయ్యాక నీకు మాత్రమే ఎందుకు చెప్పానురా. అసలు బేబీ బతుకుతుందో లేదో అన్న సందిగ్ధంలో ఉన్న మాకు ట్విన్స్ అని చెప్పారు. కానీ ఇద్దరు హెల్దీగా పుడతారో లేక ఒక్కరే పుడతారో అన్న నమ్మకం మాకు లేదు. అందుకే చెప్పలేదు. కానీ నీ దగ్గర దాచాలని కాదు. మా ఇద్దరి తర్వాత తెలిసిందే కదా. మన చేతుల్లో ఏముంది లేరా, పిల్లలు బాగుంటే చాలు. పీరియడ్స్ లేటుగా వస్తాయి కదా అని పట్టించుకోలేదు. తనకు వాంతులు అవ్వడంతో ముఖంలో చేంజ్ రావడం, అప్పుడే మా అమ్మ ఇంట్లోకి రావడం, నాకెందుకో డౌట్గా ఉందిరా, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పడం, మాకు నమ్మకం లేకపోయినా మా అమ్మ మాటతో వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాక కన్ఫర్మ్ అవ్వడం మా ఆనందాలకు అవధులు లేకుండా పోయింది. ఇంటికి రాగానే మా అమ్మకు విషయం చెప్పగానే ఆనందంతో తను కూడా మా వాళ్లకు ఫోన్ చేస్తూ ఉంటే వద్దని నీలాగే వారించాను. తనకు కావాల్సింది వంశాంకురం కాబట్టి సైలెంట్గా ఉంది. నీకు కూడా చెప్పేవాడిని. కనీసం పిండం నిలబడుతుందా లేదా అని డౌట్ ఉంది. ఇప్పుడు కుక అనుకోకుండా చెప్పేశాను, లేకపోతే చెప్పేవాడిని కాదు. పోనీలేరా, అనుకున్నది సాధించావు అని భుజం మీద చేయి వేశాడు అమర్. ఇంకేంట్రా, కూతురు పుట్టింది, పెద్ద పార్టీ ఇవ్వాలి. పార్టీ ఏంటి, ఏం కావాలన్నా అడుగు ఇస్తాను. సరే మేడంని వెళ్ళి చూడొచ్చు, బేబీస్ని క్లీన్ చేసి తీసుకొస్తాం అని నర్స్ చెప్పి వెళ్ళిపోయింది. భయపడుతూనే డోర్ ఓపెన్ చేసి తన దగ్గరికి వెళ్ళగానే ప్రేమగా తల నిమిరి, మేము ముగ్గురం చాలా శ్రమ పెట్టాము కదా అమ్ము అని నుదుటి మీద ముద్దు పెట్టాడు. నర్సులు బేబీస్ని తీసుకొచ్చి అమర్ చేతిలో పెట్టగానే అసలు ఏం చేయాలో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటే కళ్ళనీళ్లతో, అరే సంజు, ఈ ఫీలింగ్ ఏంట్రా, నాకు అర్థం కావడం లేదు అని జీరబోయిన గొంతుతో అడిగారు. నువ్వు తండ్రివి అయ్యావని నీకే ఇంకా అర్థం కాలేదురా. ఆనందము ఆశ్చర్యంతో కూడిన మిక్స్డ్ ఫీలింగ్స్లో ఉన్నావు. అదే నీ మనసు మోయలేకపోతుంది. టెన్షన్ పడకుండా రిలాక్స్డ్గా నీ పిల్లల్ని చూసుకో. నిజంగా మీరిద్దరూ నాకు దేవుడిచ్చిన బంగారాలురా ప్రేమగా నుదుటి మీద ముద్దులు పెట్టాడు. అదృష్టవంతుడివిరా నువ్వు. మళ్ళీ కష్టపడకుండా డబుల్ బొనాన్సాలో పిల్లల్ని కనేశావు. నీ పిల్లల్ని ముద్దాడడమేనా ఈ మామకేమైనా చూసే అవకాశం ఉందా? చూడువే నా కొడుకుని, నెక్స్ట్ నీకు కూడా ఇలాంటి కొడుకే పుడతాడు, ఎత్తుకో. సీతాలు సైలెంట్గా అలాగే నిలబడటంతో సీతాలు నా ప్రిన్సీని ఎత్తుకో అని తన చేతిలో పెట్టాడు. సంజు సీతాలు ఆనందంగా పిల్లల్ని ఎత్తుకుని చూస్తున్నారు. రూమ్ బయటికి వెళ్ళి ఫోన్ చేసి లోపలికి వచ్చాడు అమర్. కళ్ళు తెరుస్తూ ఉన్న తన దగ్గరికి వెళ్ళి అమ్ముని జాగ్రత్తగా పిల్లో అడ్జస్ట్ చేసి ఏటవాలుగా కూర్చోబెట్టాడు. పిల్లలేరి అని చిన్నగా అడిగింది. సీతాలు నవ్వుతూ తన ఒడిలో పాపను పడుకోబెట్టింది. సంజు చేతిలోని బాబును తీసుకుని అమర్ చేతిలో పెట్టి ఇద్దరు బయటికి వెళ్లారు. మన పాప అని ఆశ్చర్యంగా అడిగింది. అవును, నాకు ప్రిన్సీ పుట్టింది. ప్రేమగా తన బుగ్గ మీద ముద్దు పెట్టి, పోనీలేండి, మీ కోరిక నెరవేరింది. లైఫ్ లాంగ్ నన్ను సాధించే పని ఉండదు. పాపను తన పక్కన పడుకోబెట్టుకుని ఎవరు పుట్టారండి అని అడిగింది. తన ఒడిలో బాబును పెట్టి, ఫస్ట్ వీడే పుట్టాడు, నేనెందుకు సాధిస్తానే, పిల్లలకు కారణమైన నా చేతిలోనే ఏమీ లేదు. అలాంటిది నిన్నెందుకు అంటాననుకున్నావు? నాకు కొడుకు పుట్టేశాడండోయ్ అని ముద్దు చేస్తూ ముద్దు పెట్టుకుంటుంది. పిల్లల్ని ముద్దు చేయడమేనా? పిల్లల్నిచ్చిన వాళ్ళ బాబుకు ఒక ముద్దు ఇచ్చేది ఏమైనా ఉందా? ముద్దు అడిగితే మూతి మీద పగలగొడతా. గట్టిగా మాట్లాడడానికి శక్తి లేదు కానీ నా మూతి పగలగొడుతుందంట. అమూల్య ముఖం దోసెట్లోకి తీసుకుని మొండిగటానివే, ఒకేసారి ఇద్దరు పిల్లల్ని ఇచ్చావు. నేను నా పిల్లలు చాలా కష్టపెట్టాం బుజ్జి, మమ్మల్ని క్షమించు అని అడిగాడు. అంత కష్టపడ్డాను కాబట్టి ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నా. నా మనసులో ఫీలింగ్ ఎలా ఉందంటే ఈ ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది. Thank you so much coming to my life. ఈ క్రెడిట్ అంతా నీదే బంగారం అని ముఖమంతా చిరుముద్దులు పెడుతున్నాడు. పెదవి మీద ముద్దు పెట్టబోతుండగా డోర్ సౌండ్ రావడంతో దూరం జరిగాడు. లక్ష్మీ దంపతులు నరేంద్ర మరియు మీనాక్షి గారు ఒక్కసారిగా లోపలికి వచ్చారు. అబ్బా, మధ్యలో డిస్టర్బ్ చేసి మంచి పని చేశారు. లేకపోతే ఈయన ఆనందంలో ఏం చేస్తాడో ఏంటో మనసులో అనుకుంది అమ్ము. లక్ష్మీ దంపతులు లోపలికి వచ్చి నా మనవడు ఏడి అని ఆనందంతో అమూల్య ఒడిలోని బాబును లక్ష్మి జాగ్రత్తగా ఎత్తుకుని తన భర్తకు చూపిస్తూ మన ఇంటికి వారసుడు వచ్చాడండి అని చెబుతుంది. మీనాక్షి పాపని ఎత్తుకుని బాగుంది పాప అని నరేంద్రకు చూపిస్తూ ఉంది. అమూల్య కోరుకున్నట్టే నా భార్య అమూల్య తల్లి పుట్టిందని ఆనందపడ్డాడు నరేంద్ర. లక్ష్మీ మీనాక్షి తలెత్తి ఒకేసారి నీకు కవలలని చెప్పలేదే అని చిరుకోపంగా అన్నారు. ఏం చెప్పాలో అని ఆలోచిస్తుంటే పిల్లల హెల్త్ కోసం మేమీ చెప్పలేదు అన్నాడు. ఇంతేనా, ఇంకా ఏమైనా రహస్యాలు ఉన్నాయా? పెద్దలు ఒకేసారి అడిగేశారు. అదేమన్నా గండికోట రహస్యమా అమ్మ ఛేదించడానికి? పరిస్థితులు ఎలా ఉంటాయో అని చెప్పలేదు, అంతేగాని మీ దగ్గర దాచిపెట్టాలన్న ఉద్దేశం లేదు. జరిగింది మంచే కాబట్టి పెద్దలు కూడా కోప్పడలేదు. ఇద్దరు పిల్లలు అంటే ఎంత నీరసించిపోయిందో ఏంటో అని బాధగా చెప్పింది మీనాక్షి. అవునక్క, అమూల్యను బాగా చూసుకోవాలి. అరే ఇప్పుడు తెల్లగా తెల్లవారింది, అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళొచ్చా అని అడిగింది లక్ష్మిగారు. అడుగుతానమ్మా చెప్పాడు అమర్. అక్క, నా మనవరాలు నువ్వు చూసుకుంటాను అని పిల్లల్ని మార్చుకుని ముద్దు చేస్తున్నారు లక్ష్మి మరియు మీనాక్షి. ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఆనందంతో ఫీజు గట్టిగా ఇచ్చి డాక్టర్కి నర్సులకి thanks చెప్పి అందరూ అమర్ ఇంటికి బయలుదేరారు. అమర్ దంపతులు పిల్లల్ని ఎత్తుకుని ఇంటి బయట నిలబడటంతో నలుగురికి ఎర్రనీళ్లతో గుమ్మడికాయతో దిష్టి తీసి అందరూ కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్లారు. పెద్దలంతా కింద గదుల్లో ఉన్నారు. అమర్ని మేడ మీద రూంలో ఉండమన్నారు. నరేంద్ర నారాయణ లోకాభిరామాయణం మాట్లాడుతూ ఉంటే అమూల్యని పిల్లల్ని కంటికి రెప్పలా ఈ పది రోజులు కాళ్ళు కింద పెట్టకుండా లక్ష్మి మరియు మీనాక్షి పోటీపడి చూసుకుంటూ ఉండగా ఇంట్లో వాళ్ళందరికీ కావాల్సిన పనులు చేస్తూ సీతాలు బిజీగా ఉంది.
మధ్య మధ్యలో సంజు దంపతులు, అశ్విన్ దంపతులు, పవిత్ర దంపతులు, కృష్ణ దంపతులు, విమల ఫ్యామిలీ వాళ్ళు చూసి వెళ్ళేవారు. పదకొండవ రోజు పురిటి స్నానం చేయించి పంతులు గారిని పిలిపించి ఇంటికి పిల్లలకి మంచి జరగాలని వినాయక నవగ్రహ శాంతి హోమాలు చేయించారు. పూజ తర్వాత అందరూ భోజనం చేశాక అమూల్యను బాపట్లకి తీసుకువెళ్ళడానికి కార్తిక్ తన కారులో దీక్షను తీసుకుని వచ్చాడు. పాపను దీక్ష ఎత్తుకోగా బాబును మీనాక్షి ఎత్తుకుని కారులో కూర్చోగా అమ్ము బయలుదేరదామా అని అడిగాడు నరేంద్ర. హాల్లో అత్తమామలు తండ్రి తప్ప తన భర్త కనపడకపోవడంతో రెండు నిమిషాలు నాన్న అని తన బెడ్రూంలోకి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళింది. కూతురు ఎందుకలా వెళ్ళిందో నరేంద్ర గారికి అర్థమై సైలెంటుగా ఉన్నాడు. రూంలోకి వెళ్ళగా అటువైపు నిలబడిన అమర్ని చూసి ఈ పది రోజులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవటానికి కూడా టైం లేకపోవడంతో చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి వెనక నుండి అమర్ని హత్తుకుని సెండాఫ్ ఇవ్వడానికి కూడా బయటికి రావా అమ్ము అని అడిగింది. ఆ మాటకి తన మనసంతా మెలి తిప్పినట్టుగా ఉంటే తన చేతులు మెల్లగా విడిపించుకుని అమ్ముని తన ముందు నిలబెట్టి ఏం మాట్లాడకుండా ఉండిపో అన్నట్టు గట్టిగా హత్తుకున్నాడు. తన ఇంటెన్షన్ అర్థమై ఇక్కడే ఉండిపోనా అని చిన్నగా అడిగింది. వద్దు, ఇప్పటికే పెద్దవాళ్లను బాధ పెట్టాను. ఇంకా వాళ్ళను వెయిట్ చేయించడం పద్ధతి కాదు. నేను ఖాళీ దొరికినప్పుడు ఊరికి వస్తుంటాలే, బాధపడకు అని అమ్ము కన్నీళ్లు తుడిచాడు. తన శక్తి అంతా కూడా తీసుకుని మునివేళ్లు పైకెత్తి I miss you అనే ఫీల్తో అమర్ పెదాల మీద చిరుముద్దు పెట్టింది. ఆ ముద్దును కంటిన్యూ చేస్తూ తనని ఎక్కువ శ్రమ పెట్టకుండా రెండు నిమిషాల తర్వాత పెదాలు వదిలి I miss you two అన్నట్టు చెంప మీద చిన్నగా ముద్దు పెట్టాడు. నడవగలుగుతావా, ఎత్తుకుని రానా అని అడిగాడు. చిన్నగా నవ్వుకుంటూ అవసరం లేదులే. తన భార్య భుజం మీద చేయి వేసి చిన్నగా నడిపించుకుంటూ కారు దగ్గరికి తీసుకువచ్చాడు. ఫ్రంట్లో కార్తిక్, నరేంద్ర కూర్చోగా బ్యాక్ సైడ్ మధ్యలో మీనాక్షి, ఇరువైపులా దీక్ష అండ్ అమూల్య కూర్చున్నారు. పిల్లల్ని ఒకసారా మనసారా చూ ముద్దు పెట్టుకుని వాళ్ళ ప్రతిరూపాల్ని మనసు నిండా నింపుకుని బాధాతప్త హృదయంతో భార్యకు సెండాఫ్ ఇచ్చాడు అమర్. కారులో వెళ్తూ ఎవరైనా అత్తారింటికి వెళ్తే బాధపడతారు, నువ్వేంటే పుట్టింటికి రావడానికి ఏడుస్తున్నావు, మీ ఆయన్ని ఎవరూ ఎత్తుకుపోరులే, అప్పుడప్పుడు వస్తుంటాడు గాని బాలింతరాలివి, ఎక్కువ ఏడవకూడదని కోప్పడింది మీనాక్షి గారు. అమూల్య కారులో వెళ్ళిపోగానే తన రూంలోకి వచ్చి పెద్ద శబ్దం వచ్చేలా డోర్ క్లోజ్ చేశాడు అమర్. కొడుకు గురించి తెలిసిన నారాయణ గారు టీవీ చూస్తున్నారు. రూమ్ లోపలికి వెళ్ళి అరే దీపు అని పిలవగానే అమ్మా అని గట్టిగా ఏడుస్తూ నాకు అమ్ము కావాలి అని లక్ష్మిని హత్తుకున్నాడు. పెళ్లి వద్దన్నాడు, పెళ్ళాన్ని వదిలేయాలనుకున్నాడు, అటువంటి వాడు పెళ్ళామే కావాలంటున్నాడు అంటే ఎంత ప్రేమిస్తున్నాడో. ప్రేమగా వెన్నును బెడ్ బెడ్ మీద కూర్చుంది. తల్లి కాళ్ళ దగ్గర కూర్చుని ఒళ్ళో తలపెట్టి పడుకున్నాడు అమర్. లక్ష్మిగారు ప్రేమగా అమర్ తల నిమురుతూ ఉంటే అందర్నీ నా స్వార్థానికి బాధ పెడుతున్నాను కదా అమ్మా, పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత కూడా నిన్ను బాధ పెట్టాను. మాటలతో చేతలతో హింసించి నా భార్యను బాధ పెట్టాను. నా దగ్గరే ఉంచుకోవాలనే స్వార్థంతో తను ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ఇక్కడే పెట్టుకున్నాను. నేను షెల్ఫిష్ కదమ్మా? తల్లి పాదాల మీద చేతులు పెట్టి ఏడుస్తూ అడుగుతున్నాడు. కాస్త కలర్ తక్కువగాని అచ్చు నా పోలికే. మీ నాన్నకంటే నా దగ్గరే చనువెక్కువ. చిన్నప్పటి నుంచి చలాకీగా ఉండేవాడివి. మధ్యలో ఏమైందో చాలా డల్ అయ్యావు. ప్రతి విషయం నాతో షేర్ చేసుకునే నువ్వు సైలెంట్ అయిపోయావు. ఎందుకో నీ మనసు బాధపడిందని అర్థమైంది. నువ్వు చెప్పాలనుకుంటే చెప్తావు కదా అని ఊరుకున్నాను. పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంటే అన్నీ వద్దనేవాడివి. మాకు తెలియకుండా క్యాన్సిల్ చేసేవాడు. చదువుకున్నాడు, బుద్ధిమంతుడు, బాగా సంపాదిస్తున్నాడు. పెళ్లి పెటాకులు లేకుండా ఏం చేద్దామనుకుంటున్నాడని ఆలోచించని రోజు లేదు. ఒకానొక స్టేజ్లో కొంపదీసి నా కొడుకులో ఏదైనా ఫాల్ట్ ఉందా అని భయపడ్డాను. తల ఎత్తి మా అన్నాడు చిరుకోపంగా. లేకపోతే ఏంట్రా, ఏమిటికి ఎక్కని వాళ్ళకి పెళ్లి పిల్లలు ఉంటే నా కొడుక్కి ఏం తక్కువ అని నాకు బాధ ఉండదా? అది కాక పెళ్లి చేసుకుని మీ అన్నయ్య హ్యాపీగా ఉంటే నువ్వు మాత్రం బ్రహ్మచారిగా ఉంటే నా మనసు కుదురుగా ఎలా ఉంటుంది? తల్లికి పిల్లలు అందరూ సుఖంగా ఉండాలని ఉంటుంది. అందుకే సడన్గా పెళ్లి చూపులు ఏర్పాటు చేసి పెళ్లి జరిపించాను. నా మీద ప్రేమ గౌరవం లేకపోతే పెళ్లి ఎలాగైనా ఆపేవాడివి కదరా. కానీ నా మీ నా మాట కాదనకుండా ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నావు. నీ పెళ్ళాన్ని ప్రేమగా చూసుకుని ఇప్పుడు ఇద్దరు పిల్లల తండ్రివయ్యావు. నీది స్వార్థం కాదురా, ప్రేమ. మధ్యలో నీ మనసు వేదనకు గురి అయింది. అది మధ్యలోనే వెళ్ళిపోవాలి. ఎందుకంటే అది నువ్వు కాదురా. ఇప్పుడు నా పాత దీపుని చూస్తున్నాను. మళ్ళీ బంధాలను ప్రేమలను ఆస్వాదిస్తున్నావు. అందుకే నీ గుండె తట్టుకోలేకపోతుంది. ఎంత మంచిగా నువ్వు నీ భార్యను చూసుకున్నా వాళ్ళింటికి పంపకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. తన వాళ్ళ దగ్గర లేదని అమ్ము కూడా ఫీల్ అవుతుంది. కాబట్టి పంపించావు. మంచి పని చేశావు. కొన్ని రోజులు అక్కడ ఉండి తరువాత నీ పిల్లలతో సహా నీ ఇంట్లో నీ దగ్గర హ్యాపీగా ఉంటుంది. సరేనా? Thanks మా అని తల్లి చేతుల మీద ముద్దు పెట్టాడు. నా కొడుకు జీవితం ఏమవుతుందో అని బాధపడేదాన్ని. ఇప్పుడు చెప్పలేనంత ఆనందంగా ఉన్నాను. ఒకేసారి మనవడు మనవరాలికి నానమ్మనయ్యి అదృష్టాన్ని కల్పించినందుకు నేను నీకు thanks చెప్పాలిరా. సారీ మా, నిన్ను ఇబ్బంది పెట్టాను కదా. మేము ఇబ్బంది పడ్డా కష్టపడ్డా మాకే బాధ ఉండదు. మా ఆలోచన అంతా భయమంతా పిల్లల భవిష్యత్తు గురించే ఉంటుంది. ఒక్కసారి పిల్లలు లైఫ్లో సెటిల్ అయ్యాక అంతవరకు పడ్డ బాధ వేదన గుర్తుండదు. పొద్దున్నుండి అలసిపోయావు, కాసేపు పడుకో అని కొడుకు నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది లక్ష్మిగారు. అక్కడ అమూల్య, ఇక్కడ అమర్ బాధతోనూ ఆ రోజును గడిపేశారు. కొద్ది రోజులు కొడుకు దగ్గర ఉండి లక్ష్మీనారాయణ ఊరికి వెళ్ళిపోయారు. నా పిల్లలు ఎలా ఉన్నారు మావయ్య? నీ పిల్లలకి ఏంటి అల్లుడు, బంగారాలు అన్నాడు నరేంద్ర గారు. ఆయన పిల్లలని ఎవరూ ఏమీ అనడం లేదు. పిల్లలే ఏడిపించుకు తింటున్నారు చిరుపో కోపంగా చెప్పింది అమ్ము.
నా బేబీస్ అంతగా ఏడిపిస్తున్నారా మావయ్య అని అడిగాడు. పిల్లలన్నాక ఏడవకుండా ఎలా ఉంటారని చెప్పాడు నరేంద్ర. ఏడవడం కాదు నాన్న, ఏడిపిస్తున్నారు వాళ్ళ నాన్నలాగే చెప్పింది. నేను నిన్ను ఏడిపిస్తున్నానా? నా ముఖం చూసి చెప్పు అని అడిగాడు దీపు. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ నవ్వుకుని బయటికి వెళ్ళాడు నరేంద్ర గారు. తన మోచేయి పట్టుకుని బెడ్రూంలోకి తీసుకువెళ్ళి నేను నిన్ను ఏడిపిస్తున్నానా? నిజం చెప్పవే అని అడిగాడు. ఇప్పుడు కాదనుకోండి, పెళ్ళైన కొత్తలో సంగతి అని చిన్నగా చెప్పి అటువైపు ముఖం తిప్పుకుంది అమూల్య. నువ్వేడిస్తే నేను తట్టుకోగలనా? నీకు తెలియదా? తనను హత్తుకుని మెడవంపుల్లో పెదవులు నిలిపి I miss you baby, I miss your body smell అని పెదవులతో రాస్తూ చెబుతున్నాడు అమర్. తన జుట్టులోనికి వేళ్ళు పోనిచ్చి నేను ఇంకా స్నానమే చేయలేదు అని చిన్నగా చెప్పింది అమ్ము. ఇన్ని రోజులు నిన్ను పొగిడింది నీ సోప్ ఫ్లేవర్కి అనుకున్నావా? నిజంగానే నువ్వు సుగంధివే. కాబట్టి నీ శరీరం నుండి సహజమైన పరిమళం వస్తుంది. నీ బాడీ స్మెల్ చూస్తే నాకు మత్తెక్కిపోతుంది తెలుసా అన్నాడు నవ్వుకుంటూ. నాకు తెలిసి చాలా నెలలైంది గాని వదులు, పెరట్లో అత్త పిల్లలకు స్నానం చేయిస్తుంది. ఆవిడ ఒక్కరే చేయిస్తున్నారా అని అడిగాడు. కాదు, పనామెతో దగ్గరుండి చేయిస్తుంది. ఆవిడను మనం ఇబ్బంది పెడుతున్నాం కదా, నీకు ఇబ్బంది అయినట్టుంది. నాకు అర్థమవుతుందిలే గాని నిన్ను అని నడుం మీద చిన్నగా గిల్లాడు. బాబు, నేను మామూలు మనిషిని కాదు, పచ్చి బాలింతరాల్ని. పిల్లలు పుట్టి నెల దాటింది అంతే. పాపం కుర్రాడు బాధపడతాడని దగ్గరకు రానివ్వడమే తప్పైపోయింది. ఇప్పుడు నేను ఏమన్నా చేశానా? నా పెళ్ళాన్ని హగ్ చేసుకోవడం కూడా తప్పేనా? మీనాక్షి పిలుపుతో ఇద్దరూ రూమ్ నుండి బయటికి రావడంతో పిల్లల్ని అమూల్య బెడ్ మీద పడుకోబెట్టి, పిల్లలు పుట్టి మూడు నెలలు కూడా కాలేదు, ఏంటే ఇది అని చిన్నగా కోడల్ని కోప్పడింది. మాట్లాడుకుంటున్నాం, అక్కడ ఏం జరగలేదు అని మీనాక్షికి చెప్పింది. అబ్బాయిని కంట్రోల్లో పెట్టాల్సిన నువ్వే రెచ్చగొడుతున్నావా? నా కొడుకుని కొంగును ముడివేసుకున్నావు కదే. కొంగును ముడివేసుకోవడానికి నీ కొడుకు అమాయకుడేమీ కాదు. ఏం చేయాలో నాకు తెలుసు గాని నువ్వు తిట్టడం ఆపు. బాగా ముదిరిపోయావే నువ్వు. పిల్లలకి దిష్టి చుక్క పెట్టడం మర్చిపోకు. నేను వంట చేయగానే పిలుస్తాను, సరేనా అని బయటకు వెళ్ళింది మీనాక్షి గారు. అమర్ వెళ్తూ ఉంటే ఎక్కడికి అని అడిగింది అమూల్య. పిల్లలకి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, అందుకే స్నానానికి వెళ్తున్నా. వాష్రూంలోకి వెళ్ళడానికి కూడా నీ పర్మిషన్ కావాలా అని ఫన్నీ గీటాడు అమర్. పిల్లల గురించి అడిగారని ఎక్కడికి అని అన్నాను, అంతేగాని స్నానం చెయ్యొద్దు అన్నానా? ఇంత అతి మనిషిని నా కొండుకు ము ముడేసుకున్నానంట. ఎవరు పెద్దమ్మ చెప్పిందా? ఆవిడ కరెక్ట్గానే చెప్పింది. లేకపోతే కింగ్ లాంటి మగాడిని చిటికెన వేలు మీద ఆడిస్తున్నావంటే సామాన్య విషయమా? నవ్వుకుంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు. ఈయన గురించి, ఉత్తమ లక్షణాల గురించి పబ్లిక్గా చెవులు కొరుక్కుంటున్నారు. ఈయన అమాయకుడంట. వీళ్ళ పిల్లలు ఇంకా అమాయకులు. నేను నిద్రపోతున్నప్పుడు లేపి మరీ సతాయిస్తారు, అచ్చు అబ్బలాగే. వాష్రూమ్ నుండి బయటికి వచ్చి ఎవరిని నన్నే తిడుతున్నావా అని అడిగాడు. నీలాగే నీ పిల్లలు చాలా మంచివాళ్ళు అని అంటూ అనుకుంటున్నా.
డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చుని వాళ్ళ నాన్నలాగే చాలా మంచి పిల్లలు అంటూ ముద్దు ముద్దాడుతున్నాడు. డాడీని మిస్ అయ్యావా ప్రిన్సీ? ఈసారి ఇంకా వెరైటీ బొమ్మలు తీసుకొస్తాడు. ఇంటి నిండా బొమ్మలే ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మన ఇంటికి తీసుకువెళ్దాంలే అన్నాడు. అక్కడ కూడా వచ్చిన వాళ్ళంతా బొమ్మలు ఇచ్చి వెళ్ళారు. ఇక్కడ వచ్చిపోయే అతిథులు ఏదో ఒక బొమ్మ తెస్తూనే ఉన్నారు. నాన్న బావ బొమ్మలు తెచ్చారు. ఇప్పటికే చాలా తెచ్చావు గాని ఇంక తేవడం ఆపు. అయినా నెల పిల్లలు ఏం ఆడుకుంటారు? నా సొమ్ము నా కూతురు మధ్యలో నీకేమైంది? సొమ్మంతా బొమ్మలకే ఖర్చు పెడితే దాని పేరున సేవింగ్స్ ఏం చేస్తారు? వాడి బాబు వాళ్ళ బాబు కూడా లేనోళ్ళు కాదులే. నాలుగు తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఉంది. కానీ భయపడకు. అలాగని భయం లేకుండా ఖర్చు పెడతారా? లేదులేవే, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఊరికే సతాయించకు. మంచి చెప్తే నా మొగుడికి సతాయించడమంట. తండ్రి కూతురు సంభాషణ వింటూ కొడుకును కూడా మాట్లాడించండి, వాడికి నువ్వు ఉన్నావు కదా అన్నాడు. అయితే మాట్లాడరా? పిల్లల్ని రెడీ చేస్తూ కోపంగా అంది. వాడితో మాట్లాడినా మాట్లాడకపోయినా ఫస్ట్ సంతోషాన్ని తెచ్చింది నా కొడుకే. ఏరా కన్నా, మీ అమ్మ పార్టీనా నా పార్టీయా అని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టాడు అమర్. కూతురైతే పక్కా నీ పార్టీ. కడుపులో ఉన్నప్పుడు ఇద్దరూ తోడు దొంగలు అనుకుంటా. వీడు కూడా నీ మాటే వినేవాడేమో. కనీసం ఇప్పటినుంచైనా నా వైపు చేరుకుంటాడేమో చిన్న ఆశ అంది అమూల్య. మీరు కాస్త బయటికి వెళ్తే పిల్లలకు పాలు పట్టి పడుకోబెడతాను అంది. నాకేం అభ్యంతరం లేదు. అయినా నాకు తెలియని రహస్యాలు కొత్తగా ఏమున్నాయో కొంటెగా అన్నాడు. కొంచెం కూడా సిగ్గులేదు. అటువైపు తిరిగి పిల్లలకు పాలు పట్టించి ఊయల్లో పడుకోబెట్టింది. మీనాక్షి పిలుపుతో ఇద్దరు భోజనానికి వచ్చారు. అమూల్య ప్లేట్లో ఉన్న ఫుడ్ చూసి పెద్దమ్మ తను అది తినాలా అని అడిగాడు. పథ్యం ఎంత బాగా ఉంటే తనకు అంత ఆరోగ్యంగా ఉంటుంది. భయపడకు బాబు, నీకు సపరేట్గా వండాను అని అమర్ ప్లేట్లో అన్నీ వడ్డించింది. వడ్డ చాలా బాగుంది పెద్దమ్మ, మా అమ్మలానే ఉంది. మీ మేనకోడలు కూడా నాన్ వెజ్ ఇలానే వండుతుంది, మీరే నేర్పించారంట కదా అని చెప్పాడు. దానికి వండడం వచ్చు కానీ తినడం రాదు బాబు. తినడమేంటి పెద్దమ్మ, నిన్ను నన్ను తప్ప అన్నీ తింటుంది. నరేంద్ర మీనాక్షి షాక్ అయి అమూల్య వైపు చూస్తూ ఉంటే, భయపడకండి, ఇప్పుడు కాదులే, కడుపులో ఉన్నప్పుడు ఆ పిల్ల రాక్షసుల వల్ల తినాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ స్మెల్ చూస్తే పడట్లేదు. అంటే మళ్ళీ మొదటికొచ్చావా అని ముగ్గురు ఒకేసారి అన్నారు. మధ్యలో మీ బాధ ఏంటి, నాకు నచ్చితే తింటాను, లేకపోతే లేదు అని తినేసి స్నానానికి వెళ్ళింది అమ్ము. కింద పిల్లలతో అమూల్యకి ఇబ్బంది అవుతుందని పైన మేడ మీద అమర్కి పడక ఏర్పాటు చేశారు. మధ్యరాత్రిలో పిల్లలు నిద్రపోయాక రూంలోకి వెళ్ళి అమర్ పక్కన పడుకుని వెనక నుండి హత్తుకుంది. నువ్వు వస్తావని తెలుసు బుజ్జి అని తన చేయి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఇటువైపు తిరిగి అమూల్యను గట్టిగా హత్తుకున్నాడు. నేను వస్తానని తెలిసే టీషర్ట్ వేసుకోకుండా పడుకున్నాడు. దొంగనా మొగుడు అనుకుంది ప్రేమగా. అమర్ వీపు నిమిరి చాలా చిక్కిపోయావు అని వాక్యం పూర్తి కాకముందే సైలెంట్గా ఉండు. తన చెలి కౌగిలిలో స్వాంతన పొందుతూ రిలాక్స్ అవుతున్నాడు. కొన్ని రోజులే కదా అమ్ము అని ప్రేమగా చెప్పింది.
నీ పాత నేత చీరలు మళ్ళీ కట్టుకోవడం మొదలుపెట్టావా అని నడుము చుట్టూ చేయి వేసి చెబుతున్నాడు. ఇప్పుడు ఇవే కంఫర్ట్గా ఉంటాయి. ఫీడింగ్ టాప్స్ తెచ్చుకోకూడదా అన్నాడు. అయినా కొన్ని నెలలు ఎక్కడికి వెళ్తాను? నాకు చీరలు అలవాటే కదా. అవునవును, మీ షాప్లో మిగిలిన చీరలన్నీ నువ్వే వాడేసి ఉంటావు. అమర్ చేతులు విడిపించుకుని ఓవర్ యాక్టింగ్ చేయకు. షాప్లో కొత్తగా ఏ డ్రెస్ వచ్చినా ఏ శారీస్ వచ్చినా నాన్న నా కోసం తీసి పెడతాడు. ఇప్పుడు అవకాశం లేదులే, ఎందుకంటే షాప్ లేదుగా. లేకపోతే ఏంటి, నేను తీసిస్తాను అన్నాడు. అయినా నేను నీ దగ్గరికి వస్తానని ఎలా తెలిసింది? పట్టీలు కూడా లేవే అంది. చెలి ఆగమనం చెలికాడికి తెలియదా? తన గుండెల మీద పడుకోబె పడుకుని చెబుతున్నాడు. వీళ్ళు పుట్టకముందే నన్ను నీ మాయలో పడేశావు. కడుపులో ఉన్నప్పుడు కూడా ఇవే కాకర్మ కథలు చెప్పి నీ గ్రిప్లో పెట్టుకున్నావు. నీ కథలు నీ పిల్లలకు చెప్పు, బాగా వింటారు. అలా అయితే నా మాయలో పడిపోయాను అంటావు. మునివేళ్లతో నడుమును సుతారంగా మీటుతూ చెబుతున్నాడు. పడకపోతే నా మొగుడు ఎలా ఉన్నాడో అని ఎందుకు వస్తాను? నన్ను చెంచేసే కార్యక్రమం మానేసి బుద్ధిగా పడుకో అని తల మీద ముద్దు పెట్టింది. నాకు తెలిసే నువ్వు వస్తావని, అందుకే డోర్ లాక్ చేయలేదు. తమరేమన్నా ఆడపిల్లనా భద్రంగా లాక్ చేసి పడుకోవడానికి? ఆడపిల్లను కాదు కాబట్టే డోర్ లాక్ చేయలేదు. నీ టచ్ ఫీల్ అవ్వాలనే టీషర్ట్ తీసేశా. I love you అమ్ము అని తన చీర కిందికి జరిపి గుండెల మీద చిన్నగా ముద్దు పెట్టాడు. నేను కూడా ప్రేమిస్తున్నాను గాని ఇప్పటికే వచ్చి చాలాసేపు అయింది, కింద పిల్లలు ఏడుస్తారేమో అని అమర్ చేతులు విడిపించుకుంది. ఒక ముద్దు ఇచ్చి వెళ్ళొచ్చు కదా. చెంప మీద ముద్దు పెట్టి వెళ్తుంటే పోనీ నేను పెడతా తీసుకోవే అన్నాడు. అది అక్కడితో ఆగదు, చలిగాలికి ఉండకూడదు గాని నేను వెళ్తాను అని కిందికి వెళ్ళిపోయింది. ఇది దూరంగా ఉన్నా చేరువలో ఉన్నా దూరంగానే ఉంటుంది నా రౌడీ బేబీ అని భార్యను తిట్టుకుంటూ, పోనీలే ఇంటికి వచ్చినప్పుడల్లా నన్ను రిలాక్స్ చేసి నా బాడీలో ఎనర్జీ నింపి పంపుతుంది, అందుకే దీన్ని మన్నించొచ్చు. పిల్లోని హత్తుకుని పైన కుండీల్లోని చెట్ల నుండి వస్తున్న పిల్లగాలిని ఆస్వాదిస్తూ నిద్రలోకి జారుకున్నాడు అమర్. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much. అదే చెవితో అదే చేత్తో చెంత చేరవే చెలియా కూడా ఒకసారి వింటే హ్యాపీగా ఫీల్ అవుతామండి. Thank you, bye.